OM SAI MASTER Sailokam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.
శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా చరిత్ర ప్రారంభము. గురువారము మొదటి రోజు పారాయణ. ఓ పరమగురు స్వరూప సాయినాథ, నీ పాదాల వద్ద నా శిరస్సు నుంచి ఇవే నా సాష్టాంగ నమస్కారములు సమర్పిస్తూ ఉన్నాను. ఓ సాయి, నేను పూర్తిగా నీపై ఆధారపడి ఉన్నాను. నిన్నే విశ్వసించి శరణు శరణు అంటూ నీ కృపాకటాక్షాల వీక్షణాల కోసం పడిగాపులు పడి ఉంటున్నాను. నా జీవనము జీవితము కేవలం నీ కరుణ వలన మాత్రమే నడవగలవు. నాపైన నిరంతరం నీ దయను ప్రసరింపజేయి. ఓ దయానిధి, నాలోని నీకు దూరం చేసే దుర్గుణాలను తొలగించి నీ దరికి చేర్చగల సుగుణాలను పెంపొందింపజేయి. ఈ సాయిబాబా చరిత్ర పారాయణ నిర్విఘ్నంగా పూర్తయ్యేలా అనుగ్రహించు. నీ బోధలు అర్థం చేసుకోగల సామర్థ్యం ప్రసాదించి నీ మీద భక్తి విశ్వాసాలు కుదిరేలాగా చేయి. ఓ సాయినాథ, నమస్కారములు నమస్కారములు. మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లా కోపర్గాన్ తాలూకాలోని చిన్న గ్రామం షిర్డీ. ఆ గ్రామంలో వేప చెట్టు కింద పదహారేళ్ల బాలుడుగా మొట్టమొదట కనిపించి తమ జీవితాంతం శ్రీ సాయిబాబా అక్కడే నివసించటం వల్ల ఆ గ్రామం పవిత్ర క్షేత్రమైంది. శ్రీ సాయిబాబా స్వగ్రామం ఏదో, వారి తల్లిదండ్రులెవరో, కులమేమిటో, మతమేమిటో ఆయన ఎప్పుడూ ఎవరికీ చెప్పలేదు. ఎండను వాలను వానను చలిని లెక్క చేయక, రాత్రి పగలోనే భయం లేక ఒంటరిగా ఆ చెట్టు క్రిందే ఎప్పుడూ పద్మాసనంలో కూర్చొని తపస్సులో ఉండేవారు. ఒకసారి ఖండోబా భక్తులొకరు వేప చెట్టు కింద తవ్వించి చూస్తే అక్కడ మెట్లు, లోపల గుహ, గుహలో వెలుగుతున్న నాలుగు దీపాలు కనిపించాయి. అది తన గురుస్థానమని భద్రంగా ఉంచమని చెప్పి ఆ బాలుడు షిరిడీ విడిచి ఎటో వెళ్లిపోయి మూడేళ్ల తర్వాత ఒక పెళ్లివారి బృందంతో కలిసి తిరిగి సిద్ధి వచ్చి జీవితాంతం సిద్ధిలోనే ఉండిపోయారు. ధూపు గ్రామంలో చాందు పాటిల్ అనే ధనికునికి ఎంతో ఇష్టమైన గుర్రం తప్పించుకుపోయింది. దానికోసం వెతకి వెతకి కనిపించక నిరాశతో తిరిగి వస్తుంటే త్రోవలో మామిడి చెట్టు కింద తలకు గుడ్డ పొడుగాటి చొక్కా తొడుక్కుని ఉన్న ఒక వింత ఫకీర్ కనిపించారు. చాందు పటేల్ని పిలిచి పోయిన గుర్రం జాడను చెప్పారాయన. ఫకీర్ చెప్పిన చోట గుర్రం కనిపించింది. ఫకీరు చిలుము సిద్ధం చేసి చేతిలో ఉన్న కర్రతో నేలపై కొట్టి నీరు నిప్పు భూమిలోంచి తెప్పించి చిలుం వెలిగించి పీల్చి పాటిల్కు కూడా ఇచ్చారు. ఆయన మహిమాన్వితుడని గుర్తించిన చాందు తనతో రమ్మని ఆహ్వానించి ఆయన ధూపు గ్రామం తీసుకుపోయారు. తర్వాత కొద్ది కాలానికి చాందు పాటిల్ కుటుంబమంతా షిరిడీ గ్రామంలో పెండ్లికి వెళ్తూ తమతో పాటు ఆ మహాత్ములు కూడా షిరిడీకి తీసుకువెళ్లారు. పెళ్లి బృందంతో పాటు బండిలోంచి దిగుతున్న బాల ఫకీర్ను ఖండోబా ఆలయ పూజారి మహల్సాపతి చూచి షిరిదీ విడిచి వెళ్లిన బాలుడు ఈయననేనని గుర్తించి అయ్యే సాయి అని ఆహ్వానించాడు. అప్పటి నుంచి అందరూ ఆయన్ను సాయి సాయి అని, సాయి బాబా అని పిలువసాగారు. షిరిదీ తిరిగి చేరిన సాయి గ్రామస్తుల కోరికపై పాడుబడిన చిన్న మట్టి మసీదులో ఉండేవారు. ఆయన వద్ద ఒంటిపై గల చొక్కా, తలగుడ్డ, ఒక రేకు డబ్బా, జోలె, చిన్న కర్ర, చిలుంగొట్టము తప్ప ఏమీ ఉండేవి కావు. సాయి ముస్లిం వలె దుస్తులు ధరించేవారు. అయితే హిందూ మతాచారాలన్నీ పాటించేవారు. వారి చెవులకు చిల్లులుండేవి. ఉండేది మసీదులో. ఆ మసీదుకు ఆయన ద్వారకామాయి అని పేరు పెట్టారు. అందులోనే ఆయన ధుని వెలిగించారు. ధుని అంటే నిరంతర అగ్నిహోత్రం. మసీదులో ఆయన తిరగలి విసిరేవారు, భక్తులు గంటలు వాయించేవారు, భజనలు చేసేవారు, ధునిలో ద్రవ్యాలు వేసి హోమం చేసేవారు. సదాచారపరులైన బ్రాహ్మణులు ఆయన పాదాలపైన పడేవారు. ఆయన తరచూ అల్లా మాలిక్ అని, నారాయణ అని అంటూ ఉండేవారు. శాస్త్రోక్తంగా శ్రీరామనవమి జరిపించేవారు. అదే రోజున ముస్లిములచే చందనోత్సవం చేయించేవారు. గోకులాష్టమే కాక ఈదుల్ ఫితర్ పండగ కూడా చేయించేవారు. అప్పుడప్పుడు ఆయన తాకియాకి వెళ్లి కాళ్లకు గజ్జెలు కట్టుకుని అందంగా నృత్యం చేస్తూ భక్తితో పాడేవారు. పగలంతా ఆయన చుట్టూ భక్తులు ఉండేవారు. రాత్రి ఆయన మసీదులో నిద్రించేవారు. శ్రీ సాయిబాబాను దర్శించి ఎందరో మేలు పొందేవారు. రోగాలు తగ్గేవి, కోరికలు నెరవేరేవి. ఆయన ఆశీస్సులతో గుడ్డివారికి దృష్టి వచ్చింది, కుంటివారు నడిచారు. భక్తులు మంచి ప్రవర్తన అలవర్చుకునేవారు. ఆయన ఎప్పుడూ మసీదులో దుని ఎదురుగా కూర్చొని దైవాన్ని స్మరిస్తూ ఉండేవారు. నా భక్తుని ఇంట్లో అన్న వస్త్రాలకు లోటుండదు. నాయందే మనస్సు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించు వారి యోగక్షేమములు నేను చూచెదను అని అభయమిచ్చారు సాయి. వారి మాటలు ఎంతో ప్రేమగా ఉండేవి. పేదవారిని ధనవంతులను సమానంగానే ఆదరించేవారు. గౌరవించినా అవమానించినా చెలించేవారు కాదు. షిరిదీ విడిచి ఆయన ఎక్కడికి వెళ్ళకపోయినా ఈ విశాల విశ్వంలో ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నదో ఆయనకు తెలుస్తూనే ఉండేది. భక్తుల్లోని దుర్గుణాల ప్రభావం తగ్గించి నిర్మూలించి పరమార్థాన్ని పొందటం సులభతరం చేసేవారాయన. వారి కీర్తి దూర తీరాలకు కూడా వ్యాపించి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వారి దర్శనానికి వచ్చేవారు. వారి దర్శనం మాత్రం చేతనే శాంతి ఆనందాలు అనుభవమయ్యేవి. షిరిదీ గ్రామంలోని దుకాణాలలో నూనె అడిగి తెచ్చి మసీదు నిండా దీపాలు వెలిగించి అవి తెల్లవార్లు వెలుగుతూ ఉండేటట్టుగా చూచేవారు సాయి. రోజు నూనె ఇవ్వటం ఇష్టం లేని వ్యాపారులు ఒకరోజు నూనె లేదంటే లేదని చెప్పారు. సాయి మౌనంగా తిరిగి వచ్చి ప్రమిదల్లో వత్తులు వేసి నూనెకు బదులుగా నీటిని పోసి వెలిగించారు. తెల్లవార్లు దీపాలు కాంతివంతంగా వెలిగాయి. వ్యాపారులు బాబాను శరణు పొందారు. ఇవ్వటం ఇష్టం లేకపోతే ఇవ్వద్దు, కానీ నూనె ఉంచుకొని లేదని అబద్ధం చెప్పవద్దని, సత్యాన్ని అంటిపెట్టుకోమని సాయి బోధించారు. గౌలీబువా అనే వృద్ధ సాధువు పండరి భక్తుడు షిరిదీ వచ్చి సాయిని చూచి మానవులందరి కోసం వెలిసిన కారుణ్యమూర్తి ఈయన సాక్షాత్తు విఠలుని అవతారమే అన్నారు. షిరిది వచ్చిన కొత్తలో సాయి మసీదు వెనుక గల ప్రదేశమంతా శుభ్రం చేసి అక్కడ పూల మొక్కలు నాటారు. వామంతాచ్య అనే కుమ్మరి ప్రతిరోజు రెండు పచ్చి మట్టి కుండలు కాల్చనివి ఇచ్చేవాడు.
సాయి బావిలోంచి నీరు తోడి ఎంతో దూరం నుంచి భుజాన పెట్టుకు మోసుకు వచ్చి మొక్కలకు నీరు పోసేవారు. సాయంత్రానికి పని పూర్తి అయ్యాక కుండలను వేప చెట్టు కింద బోర్లించగానే అవి రెండు ముక్కలైపోయేవి. మరలా ఉదయమే తాత్యా రెండు పచ్చి కుండలిచ్చేవాడు. త్వరలోనే అక్కడ చక్కటి పూల తోట వెలసింది. గంగగిరిన సాధువు షిరిడి వచ్చి మొక్కలకు నీరు పోస్తున్న సాయిని చూచి, ఇప్పుడు ఈయన ఇలా సామాన్యుడిలాగా మొక్కలకు నీరు పోస్తున్నప్పటికీ ఈయన సామాన్య మానవుడు కాదు, షిరిడీకి ఎంతటి వజ్రం లభించింది అని ఆశ్చర్యంతో చెప్పారు. మహామహిమాన్వితుడు, దత్తావతారము, అక్కలకోట అనే గ్రామ నివాసి అయినా స్వామి సమర్థుల శిష్యులైన శ్రీ ఆనందనాథ్ మహారాజ్ అనే మహాత్ములు షిరిడి వచ్చి సాయిని చూచి, ఈయన ఒక అమూల్యమైన రత్నం లాంటి వారు, ఆ సంగతి ముందు ముందు మీకే తెలుస్తుంది అన్నారు. అక్కలకోట స్వామి భక్తుడైన భాయి కృష్ణజీ అక్కలకోట వెళ్లి స్వామివారి పాదుకలను పూజిద్దామనుకుంటుంటే ఆ స్వామి కల్లో కనిపించి, నేనిప్పుడు షిరిడీలో ఉన్నాను, నువ్వక్కడికి వెళ్లి పూజ చేయి అన్నారు. వారి ఆజ్ఞ ప్రకారం ఆయన షిరిడీ వచ్చి సాయిని పూజించి మిత్రుల సహకారంతో వేప చెట్టు కింద పాదుకలు ప్రతిష్ఠ చేయించారు. బాబా ఆ పాదుకలు తాకి ఆశీర్వదించారు. శ్రీ ఉపాసిని బాబా ఒక ప్రార్థనా శ్లోకం పాదుకల వద్ద చెక్కించారు. షిరిడీ వచ్చిన కొత్తలో శ్రీ సాయి గ్రామంలోని రోగులకు వైద్యం కూడా చేసేవారు. ఒక భక్తునికి కళ్ళజబ్బు వస్తే నిషిద్ధమైన నల్లజిడి గింజతో వైద్యం చేసి నయం చేశారు. ఆయన ఒక్కోసారి తమ భక్తుల బాధలు తాము అనుభవించేవారు. కపర్దే అని వాని కుమారునికి ప్లేగు వ్యాధి వస్తే సాయి ఆ వ్యాధి తమకు సంక్రమింపజేసుకుని అతన్ని మృత్యువు నుంచి కాపాడారు. అప్పుడు సాయి వంటి మీద ప్లేగు బొబ్బలు కూడా వచ్చాయి. ఎంతో దూరాన ఉన్నప్పటికీ తమను స్మరించిన భక్తులను కాపాడేవారు సాయి. ఒకరోజు సాయి మండుతున్న ధునిలో చేయి పెట్టి మంటల్లోంచి దేన్నో బయటకు లాగుతున్నట్టుగా భంగిమ చేశారు. ఆయన చెయ్యి కాలింది. కారణమడిగిన భక్తులతో చేయి కాల్తే కాలింది, బిడ్డ దక్కింది అంతే చాలు అన్నారు. కొద్ది రోజుల తర్వాత ఒక కుమ్మరి వచ్చి సాయి అలా చేసిన రోజునే తన భార్య ఒడిలో బిడ్డనుంచుకొని కొలిమి వేస్తుంటే బిడ్డ నిప్పుల్లో పడబోతుండగా ఒక అదృశ్య హస్తం బయటకు లాగింది అని చెప్పారు. భాగూజీ అనే కుష్ఠరోగి ప్రతిరోజు కాలిన చేతిని నేతితో తోమి ఆకువేసి కట్టుకట్టేవాడు. సాయి భక్తుడైన దాస్కను షిరిడిలో ఉంటున్నప్పుడు ఒకసారి ప్రయాగ వెళ్లి సంగమస్నానం చేసి రావటానికి సాయి అనుమతి కోరితే సాయి అతనితో, నా పైన విశ్వాసముంచు, మన ప్రయాగ ఇక్కడే ఉంది అన్నారు. దాసగణు నమస్కరించి లేచేసరికి సాయి రెండు పాదాల్లోంచి గంగాయములు ధారగా వచ్చాయి. బ్రహ్మచారి అయిన ఒక రోహిల్లా సాయి దగ్గర ఉంటూ రాత్రనక పగలనక అల్లాహో అక్బర్ అని పెద్దగా కేక వేసి పవిత్ర ఖురాన్లోని కల్మాలు పెద్దగా పాడుతూ ఉండేవాడు. షిరిడి గ్రామస్తులకు నిద్రాభంగమయ్యేది. చాలా రోజులు ఓర్చుకున్న తర్వాత వారందరూ అతని కేకలు ఆపించమని సాయిని కోరారు.
అతనికి ఒక గయ్యాళి భార్య కలదని, అతన్ని వేధిస్తూ ఉంటుందని, ప్రార్థనలు చేస్తూ ఉండటం వల్ల ఆమె దూరంగా పోతోందని, అందువల్ల ఓర్పుతో ఉండమని, త్వరలోనే అతని బాధ నివారణ అవుతుందని సాయి చెప్పారు. గయ్యాళి భార్య అంటే దుర్బుద్ధి అని బాబా భావము. ప్రార్థనలంటే సాయికి అంత ప్రేమ. క్షీరసాగర్ అనే భక్తుడు తండ్రి నియమం తప్పక ప్రతిరోజు విఠల్ని పూజించేవాడు. అతను చనిపోయాక క్షీరసాగరు విఠల్ని పూజించటము, నైవేద్యం ఇవ్వటము మానివేశాడు. యాత్రలు చేయటము, శ్రాద్ధకర్మలు చేయటము మానుకున్నాడు. క్షీరసాగర్ తండ్రి తన మిత్రుడని, కొడుకు మాత్రం తనను విఠల్ని కూడా పస్తుంచాడని, అందుకని అతను చేసేది తప్పని చెప్పి మందలించి తిరిగి పూజలు అతనిచే ప్రారంభింపజేయటానికే అతన్ని ఇక్కడికి రప్పించాను అన్నారు సాయి. ఒకసారి సాయి దాస్కణ్ అనే భక్తుని పిలిచి ఏడు రోజులు నిరంతర నామస్మరణ చేస్తే విఠలుడు దర్శనమిస్తాడని చెప్పారు. దాస్కణ్ అలాగే చేసి దైవానుగ్రహాన్ని పొందాడు. సాయి భక్తులైన తన మిత్రులు పదే పదే చెప్పిన మీదట అన్నాసాహెబ్ దబోల్కర్ షిర్డీ వచ్చారు. శ్రీ సాయిబాబాను చూచిన తర్వాత బాబా పాదములు పట్టిన వెంటనే నా జీవితంలో గొప్ప మార్పు కలిగింది అన్నారు ఆయన. ఒకరోజు ఉదయమే ఆయన సాయిబాబాను చూడటానికి మసీదుకు వచ్చారు. అప్పుడు శ్రీ సాయిబాబా ముఖం కడుక్కుంటూ ఉన్నారు. తర్వాత శ్రీ సాయి తిరగలి ముందు కూర్చొని గోధుమలు విసరటం ప్రారంభించారు. కాసేపయ్యాక నలుగురు స్త్రీలు వచ్చి సాయి లీలలు గానం చేస్తూ గోధుమలన్నీ విసరి సిద్ధి పిండినంతా తమ ఇళ్లకు ఎత్తుకుపోవటానికి ఉపక్రమించారు. అప్పుడు సాయి వారిని నివారించి ఆ పిండి తీసుకుపోయి షిరిదీ గ్రామ సరిహద్దుల వద్ద చల్లమని వారిని ఆదేశించారు. వారు అలాగే చేశారు. అప్పుడు షిరిదీ ప్రాంతమంతా కలరా వ్యాధి బాగా వ్యాపించి ఉంది. గోధుమ పిండిని చల్లిన తర్వాత షిరిదీలో కలరా వ్యాధి మటుమాయమైంది. ఇలాంటి లీలలు ఎన్నో చూచిన అన్నాసాహెబ్ దబోల్కర్కు సాయి లీలలు సేకరించి గ్రంథస్థం చేయాలనిపించి శ్యామ అనే భక్తునితో కలిసి వెళ్లి సాయి అనుమతి కోరాడు. శ్రీ సాయి అందుకు అంగీకరించి దబోల్కర్ నుదుట ఊది పెట్టి ఆశీర్వదిస్తూ, నీవు కారణమాత్రుడివే కాని నా జీవిత చరిత్ర నేనే వ్రాసి భక్తుల కోరికలు నెరవేరుస్తాను. నా కథలను బోధలను విన్న భక్తులకు భక్తి విశ్వాసాలు కుదురుతాయి. నాస్తికుల దుర్మార్గుల సహవాసం వీడి దృష్టినంతా నా వైపు తిప్పాలి. అణకువతో నమ్రత మెలగాలి. ఇలా చేస్తే వారి భోజన పాత్రలు ఎప్పటికీ ఖాళీ పడవన్నారు. అన్నాసాహెబ్ దబోల్కర్ను శ్రీ సాయి హేమాద్ పంతు అని పిలిచేవారు. గోపాలరావు గుండని భక్తునికి దామోన్న కేసర్ అని వానికి సాయి ఆశీస్సులతో సంతానం కలిగింది. అందుకు కృతజ్ఞతగా శ్రీరామనవమి నాడు జెండాల ఉత్సవం చేయాలని గోపాలరావు తలచాడు. దామోన్న కేసరు ఒక జెండాను సమర్పించాడు. నానాసాహెబ్ నిమోన్కరు మరో జెండా ఇచ్చాడు. జెండాలు ఊరేగిస్తూ తెచ్చి మసీదులో ఉంచేవారు. అలాగే అమీర్ షక్కర్ అనే ముస్లిము సాయంత్రం చందనోత్సవం జరిపించేవాడు. ఆ రోజు శ్రీరామ కథ చెప్పేవారు. ఊయల ఉత్సవము, కాలాహండి అనే వేడుక జరిగేవి. నామసప్తాహము, బీదలకు అన్న సంతర్పణ కూడా జరిగేవి. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా, నీ పాదాల వద్ద నా శిరస్సు నుంచి శరణు వేడుతూ ఉన్నాను. నీ కృప వల్ల మొదటి రోజు గురువారం పారాయణ పూర్తి చేశాను. నన్ను అనుగ్రహించి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శాంతి ఆనందాలు, నీ యందు పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలు ప్రసాదించండి బాబా.
OM SAI MASTER Sailokam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.
దిగంబరం భస్మ విలేపితాంగం బోధాత్మకం ముక్తికరం ప్రసన్నం నిర్మానసం శ్యామతనుం భజేహం దత్తాత్రేయం బ్రహ్మ సమాధినిష్టం అనసూయా గర్భరత్నం భోగమోక్ష సుఖప్రదం శ్రీపాదవల్లభ పాతు శ్రీ నృసింహ సరస్వతి సదా నింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం నమామీశ్వరం సద్గురుం సాయినాథం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. పరమాత్మ సాయిబాబాకు నమస్కారములు. శ్రీ గురు చరిత్ర కథాసార ప్రారంభము. గురువారము మొదటి రోజు పారాయణ. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. అధ్యాయము ఒకటి. ఓ విఘ్నేశ్వర, సకల విఘ్నాలు తొలగించి ఈ శ్రీ గురు చరిత్ర కథాసార పారాయణ నిర్విఘ్నంగా కొనసాగేలాగా చేయమని ప్రార్థిస్తున్నాను. తల్లి సరస్వతీదేవి, నా మేధస్సును ప్రకాశింపజేసి మహాత్ముల బోధలు నాకు అవగతమయ్యేలాగా చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. సృష్టి ఉత్పత్తి స్థితి లయకారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా, మీకు అనంత ప్రణామములు. ఆ త్రిమూర్తులే దత్తాత్రేయ గురురూపం ధరించి అవతరించారు. ఆ దత్తగురునికి వందనములు. శ్రీ గురు చరిత్ర కామధేను వంటిది, మహాజ్ఞానాన్ని ప్రసాదించగలదు. శ్రీగురుడు నివసించిన స్థలం కూడా అపారమైన మహిమాన్వితమైనది. అక్కడ శ్రీగురిని ఆరాధించిన వారికి సర్వకామములు సంపూర్ణమవుతాయి. శ్రీ దత్తాత్రేయ స్వామి కలియుగంలో మొదట శ్రీపాద శ్రీవల్లభులుగా అవతరించి కురూపురంలో నివసించారు. ఆ తర్వాత ఆయనే శ్రీ నృసింహ సరస్వతి యతీంద్రులుగా అవతరించారు. వీరు ఔదుంబరు, నరసోబావాడి, గాణగాపురములలో నివసించారు. ఆయననే శ్రీగురుడు అంటారు. వారిని ఎంతో మంది శిష్యులు సేవించారు. వారిలో సాయందేవుడు అనేవారు ఒకరు. అతని కుమారుడు నాగనాథుడు, అతని కొడుకు గంగాధరుడు. ఈయననే సరస్వతీ గంగాధరుడు అంటారు. వీరు సిద్ధ నామధారక సంవాదంగా శ్రీ దత్తాత్రేయుని అనుగ్రహంతో శ్రీ గురు చరిత్ర రచించారు. ఒకప్పుడు నామధారకుడనేవాడు ఎన్నో కష్టనష్టాల్లో చిక్కుకొని వాటి నివారణకై శ్రీగురుని దర్శనార్థం గాణగాపురానికి బయలుదేరాడు. శ్రీగురుని అనుగ్రహం కోసం, శ్రీ గురుదేవా, నా వంటి పాపి లేడు, కానీ మీ వంటి పాప హారకుడు లేడు, కనుక నన్ను ఉద్ధరించు. దయాసముద్రులైన మీరే నన్ను అనుగ్రహించకపోతే ఇంక నాకు దిక్కెవరు? నా దోషాలను క్షమించి మీరు నన్ను దయచూడాలి. మీరే నాకు దిక్కు, మిమ్మల్నే నేను శరణు పొందుతున్నాను అని ప్రార్థించి ప్రార్థించి అలసిపోయి పడుకున్న అతనికి కరుణామూర్తి అయిన ఒక యోగి స్వప్నంలో దర్శనమిచ్చారు. నామధారకుడు ఆనందాశ్రువులతో ఆయన పాదాలను అభిషేకించాడు. ఆ యోగి రూపమే ఆయన హృదయ పీఠం మీద ముద్రించుకుపోయింది. అధ్యాయం రెండు. తనకు స్వప్నంలో దర్శనమిచ్చిన అభయమసంగిన భస్మోద్ధుళిత దేహుడు జటాధారి అయిన ఆ యోగి ఎవరో, ఎక్కడున్నాడో, ఎలాగైనా ఆయన దర్శించి తీరాలనే తీవ్ర యత్నంతో నామధారకుడు నలుదిశలా వెతుక్కుంటూ బయలుదేరాడు. ఎంతోసేపు వెతికాక ఒక బాటలో చెట్టు కింద ఒక యోగి పుంగవుడు ధ్యానస్థులై కూర్చుని కనిపించారు. ఆయన సాక్షాత్తు స్వప్నంలో దర్శనమిచ్చిన యోగిలాగానే ఉండటం చూచి ఆశ్చర్యపోయిన నామధారకుడు సాష్టాంగ నమస్కారం చేసి, ఓ యోగీశ్వర, మీరు నాకు స్వప్న దర్శనమిచ్చి అభయమిచ్చారు. నన్ను ఉద్ధరించడానికి ఇలా దర్శనమిచ్చిన మీరు ఎవరు? మీ నివాసం ఎక్కడా అని అడిగితే, భక్తులు ఉద్ధరించడానికి శ్రీ దత్తాత్రేయుడు శ్రీ నృసింహ సరస్వతి స్వామిగా అవతరించి గంధర్వపురంలో నివసించారు. ఆ శ్రీగురుని శిష్యుణ్ణే నేను. నన్ను సిద్ధుడు అంటారు. భవసాగరాన్ని దాటడానికి మహాయోగులు కూడా ఆయన్నే ధ్యానిస్తూ ఉంటారు. ఎటువంటి దీనావస్థ నుంచి అయినా ఆయన కృపచే బయటపడవచ్చు అని చెప్పి ఒక అశ్వత్థ వృక్షం కింద కూర్చొని శ్రీగురు కథలు చెప్పనారంభించారు. పూర్వకాలంలో గోదావరి తీరంలో అంగీరసుడు అనే ఋషి ఆశ్రమం ఉండేది. అక్కడ వేదధర్ముడనే ముని తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయనకు చాలా మంది శిష్యులు ఉన్నారు. వారి గురుభక్తిని పరీక్షించటానికి ముని కాశీ వెళ్లి కుష్ఠరోగి అయి శిష్యులను సేవ చేయమన్నారు. శిష్యులందరిలో దీపకుడు అనేవాడు మాత్రం అందుకు సిద్ధపడి ఆయన పెట్టే సకల బాధలు సహిస్తూ మంచంలో పడి ఉన్న గురువును చిరకాలం సేవించాడు. అతని గురుభక్తికి మెచ్చి త్రిమూర్తులు ప్రత్యక్షమై వరాలిస్తామన్నా కూడా గురుభక్తి తప్ప అన్యమేమీ వద్దని నిరాకరించాడు. వేదధర్ముడు దీపకుని మెచ్చుకొని సకల విద్యలు అనుగ్రహించి తనంతటి వాడిని చేశాడు. కలియుగంలో గురుభక్తికి మించింది ఏదీ లేదు. అధ్యాయం మూడు.
సిద్ధముని చెప్పిన దీపకుని కథ విన్న నామధారకుడు గురుభక్తుల కథలు ఇంకా చెప్పమని అడిగితే సిద్ధముని అతని జిజ్ఞాసకు సంతోషించి ఆశీర్వదించి మళ్లీ చెప్పసాగాడు. నిర్గుణమైన పరబ్రహ్మమే ఈ సృష్టికంతటికీ మూలము. ఆ పరబ్రహ్మం నుంచి సత్వరజస్తమో గుణాలు అనే మూడు తత్వాలు ప్రకటమై బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపుదాల్చాయి. ఈ సృష్టిలోని సకల పదార్థాలు ఈ మూడు తత్వాలు కలిగి ఉంటాయి. జగత్తును సృష్టించే సామర్థ్యం బ్రహ్మకు ఉంటుంది. ఈ సృష్టిని నిలిపి ఉంచే సామర్థ్యం విష్ణువుకు, సృష్టిని లయింపజేసే సామర్థ్యం శివునకు ఉంటుంది. ఆ పరమాత్మకు గల ఈ మూడు సామర్థ్యాలే త్రిమూర్తులు. పూర్వం అంబరీషుడు అనే రాజు ఏకాదశి వ్రతాన్ని నియమం తప్పక ఆచరించేవాడు. ఒక ఏకాదశి వ్రతము నాడు అంబరీషుని వద్దకు శిష్య సమేతంగా దుర్వాసముని సరిగ్గా పారణ సమయానికి వచ్చాడు. అంబరీషుడు మునిని ఆహ్వానించి భోజనం చేయమని ప్రార్థించాడు. దుర్వాసముని స్నానం చేసి వస్తానని నదికి వెళ్లి ఎంతకు తిరిగి రాలేదు. వ్రత భంగమవుతుందనే భయంతో రాజు పారణ సమయానికి తీర్థం స్వీకరించారు. మరుక్షణమే దుర్వాసముని వచ్చి తనను అలక్ష్యం చేసినందుకు నానా జన్మలు ఎత్తుతూ ఉండమని అంబరీషుని శపించాడు. అంబరీషుడు శ్రీ మహావిష్ణువుని శరణు వేడగా తన భక్తుని బాధ్యత తనదే కనుక ఆ శాపం తనకు వర్తింపజేయమని దుర్వాసమునిని ప్రార్థించాడు. లోకహితం కోసం దుర్వాసముని అలాగే చేశాడు. అందుకే జీవులను ఉద్ధరించటానికి విష్ణువు మత్స్య కూర్మ వరాహాది అవతారాలు ఎత్తాడు. ఇవి కాక నిరంతర స్మరణ చేసే భక్తులకు దర్శనమిచ్చి కేవలం ఆధ్యాత్మికోన్నతి ప్రసాదించటానికి కొన్ని గుప్తావతారాలు ధరించాడు. అటువంటి గుప్తావతారమే ఈ దత్తాత్రేయ స్వామి అవతారం. అధ్యాయం నాలుగు. అత్రి మహర్షి భార్య అనసూయాంబ మహాపతివ్రత. భూదేవితో సహా దేవతలందరూ ఆమెను సేవించటానికి సిద్ధపడేవారు. పతివ్రతకు అసాధ్యమేమీ లేదు కనుక ఆమె అనుగ్రహం పొంది ఎవరైనా తమకంటే అధికులు అవటానికి ప్రయత్నిస్తారు అనే భయం దేవతలకు పట్టుకుంది. అప్పుడు త్రిమూర్తులు అనసూయాదేవిని పరీక్షించాలని అత్రి మహర్షి లేని సమయంలో భిక్షుకుల వేషాల్లో అత్రముని అత్రిముని ఆశ్రమానికి వెళ్లారు. అనసూయాదేవి వారికి అతిథి సత్కారాలు చేసింది. వారు తమకు చాలా ఆకలిగా ఉందని భోజనం పెట్టమని అడిగారు. ఆమె సరేనని భోజనం సిద్ధం చేయగానే వివస్త్రయ్యి వడ్డం చేస్తేనే తాము భుజిస్తామని, లేకపోతే ఆకలితో వెళ్లిపోతామని పట్టుపట్టారు. అతిథులు విముఖులై వెళ్లిపోతే ఆశ్రమ ధర్మం భంగమవుతుంది. పరపురుషుల ఎదుట నగ్నంగా నిలబడితే పాతివ్రత్య భంగం కలుగుతుంది. అప్పుడు ఆమె అత్రి మహర్షి పాదాలు స్మరించుకుని అన్నం పెట్టమని అడిగిన వారు బిడ్డలే అవుతారు కానీ వేరు కాదు అని తలచి అందుకు అంగీకరించింది. ఆమె సంకల్ప ప్రభావం వల్ల త్రిమూర్తులు పసికందులుగా మారిపోయారు. వారి పట్ల వాత్సల్యంతో ఆమెకు పాలు వచ్చాయి. వారికి పాలిచ్చి ఊయల్లో వేసి ఊపుతూ ఉండగా అత్రి మహర్షి వచ్చి జ్ఞానదృష్టితో సర్వం తెలుసుకుని త్రిమూర్తులకు నమస్కరించాడు. త్రిమూర్తులు దర్శనమిచ్చి వరం కోరుకోమన్నారు. అనసూయాదేవి పతి అభీష్టం తెలుసుకుని వారిని తన కడుపున పుట్టమని కోరింది. వారు అలాగే వరం అనుగ్రహించారు. తర్వాత ఆ దంపతులకు ముగ్గురు కొడుకులు పుట్టారు. వారికి చంద్రుడని, దత్తుడని, దుర్వాసుడని పేర్లు పెట్టారు. దత్తుని దత్తాత్రేయుడు అంటారు. ఆ దత్తప్రభువే గురు పరంపరలో ఆది గురువు. అధ్యాయం ఐదు. పిఠాపురంలో సుమతి అప్పలరాజు శర్మ అనే పుణ్య దంపతులు ఉండేవారు. వారు దత్తభక్తులు. ఒకసారి దత్తాత్రేయ స్వామి భిక్షకుని రూపంలో వారి ఇంటికి వచ్చారు. ఆ రోజు వారి ఇంట్లో శ్రాద్ధము. ఇంకా బ్రాహ్మణులు భోజనం చేయలేదు. అయినా సుమతి భక్తిపూర్వకంగా ఆయనకు భిక్ష ఇచ్చింది. దత్తప్రభువు ఆమె భక్తికి మెచ్చి నిజ రూపంలో దర్శనమిచ్చి వరం కోరుకోమన్నారు. సుమతి నీవే నాకు పుత్రుడుగా జన్మించు అని కోరింది. స్వామి తథాస్తు అని అదృశ్యమైనారు. సుమతికి ఎంతో ఆనందము ఆశ్చర్యము కలిగాయి. జరిగిందంతా భర్తతో చెప్పగా రాజు శర్మ ఎంతో ఆనందించాడు. త్వరలోనే సుమతి గర్భం ధరించింది. నవమాసాలు నిండాక పుత్రుడు జన్మించాడు. అతనికి శ్రీపాద అని నామకరణం చేశారు. శ్రీపాదునికి ఎనిమిదవ ఏట ఉపనయనం చేశారు. పదహారవ ఏట అతనికి వివాహం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటే శ్రీపాదుడు తల్లిదండ్రులతో, నేను బ్రహ్మచర్యం నుంచే నేరుగా సన్యాసం స్వీకరిస్తాను, ఏ స్త్రీని వివాహమాడను అని చెప్పాడు. నాయనా, దత్తానుగ్రహంతో మాకు జన్మించావు. నీవు సన్యసించి వెళ్ళిపోతే ఆ వియోగానికి తట్టుకోలేక మా ప్రాణాలు పోతాయి. అదీ కాక అంగవిహీనులైన నీ ఇరువురు సోదరులను ఏం చేస్తావు అంటూ తల్లిదండ్రులు విలపించారు. కరుణాహృదయుడైన శ్రీపాదుడు తన నిజరూపంతో దర్శనమిచ్చి సోదరులను తన చేత్తో తాకాడు. తక్షణమే వారి అంగవైకల్యం తొలగిపోయింది. అప్పుడు సుమతి దంపతులకు శ్రీపాదుడు కేవలం తమ పుత్రుడేనన్న భ్రమ తొలగిపోయింది. ఆయన దివ్యత్వం గుర్తొచ్చి జ్ఞానోదయమైంది. తల్లిదండ్రుల అనుమతితో శ్రీపాదుడు సన్యసించి తీర్థయాత్రలకు వెళ్ళాడు. అధ్యాయం ఆరు. శ్రీ దత్తాత్రేయ అవతారమైన శ్రీపాద శ్రీవల్లభులు తమ నిజభక్తులను దీక్షాబద్ధులు చేస్తూ జ్ఞానోపదేశాలిస్తూ తీర్థయాత్రలు చేస్తూ గోకర్ణ క్షేత్రానికి వచ్చి అక్కడ కొంతకాలం ఉన్నారు. పూర్వకాలంలో లంకాధీశుడైన రావణాసురుడి తల్లి కైకసి గొప్ప ఈశ్వర భక్తురాలు. ఆమె నిత్యము శివపూజ చేసేది. రావణుడు శివునితో సహా కైలాస పర్వతాన్ని తెచ్చి ఆమెకు సమర్పిద్దామనుకున్నాడు. అందుకోసమై శివుని ప్రత్యక్షం చేసుకోవడానికి కఠినమైన తపస్సు చేశాడు. తన శిరస్సును ఒకదాన్ని ఖండించి దాన్ని తంబురుగా చేసి తన పేగులనే తీగలుగా చేసి వాటిని మీటుతూ మధురాతి మధురంగా గానం చేశాడు. శంకరుడు అతని భక్తికి మెచ్చి ప్రత్యక్షమై ఆత్మలింగాన్ని అతనికి ప్రసాదించారు. ఆ లింగాన్ని పూజించిన వాడు తనంతటి వారవుతారని వరమిచ్చారు. రావణుడు ఆత్మలింగాన్ని తీసుకుని లంకా నగరానికి బయలుదేరాడు. ఇదంతా శ్రీహరి తెలుసుకొని దుష్టుడైన రావణుడి దగ్గర ఆత్మలింగం ఉండటం తగదు అని గణపతిని బాలకుడి రూపంలో రావణుడికి ఎదురుగా పంపాడు. సంధ్యా సమయం అవుతున్న కారణంగా నియమంగా సంధ్యవార్చే రావణుడు ఆత్మలింగాన్ని గణపతి చేతిలో ఉంచి తమ సంధ్యావందనం ముగించి వచ్చేదాకా పట్టుకుని ఉండమని కోరాడు. రావణుడి అనుష్ఠానం పూర్తి కాకముందే గణపతి లింగాన్ని మోయలేకుండా ఉన్నాను అని కేకలు వేస్తూ ఆత్మలింగాన్ని అక్కడే ప్రతిష్ఠించాడు. రావణుడు వచ్చి లింగాన్ని పెకలించుకుపోదామని ప్రయత్నించినా లింగం ఇసుమంత కూడా కదలకపోయేసరికి రావణుడు నిరాశగా వెళ్లిపోయాడు. అందుకనే ఆ లింగానికి మహాబలేశ్వర లింగం అని పేరు వచ్చింది.
ఆ లింగము ఆవు చెవి ఆకారాన్ని పోలి ఉండటం వల్ల దానికి గోకర్ణ క్షేత్రం అని పేరు వచ్చింది. అధ్యాయం ఏడు. పూర్వం మిత్రనహుషుడు అనే రాజు అడవికి వేటకు వెళ్లి అక్కడ ఒక రాక్షసుణ్ణి చంపాడు. రాక్షసుడి తమ్ముడు రాజుపై పగపట్టి ప్రతీకారం తీర్చుకోవటం కోసం మాయావేషం ధరించి రాజు కొలువులో సేవకుడిగా చేరాడు. ఒకసారి రాజు ఇంట్లో పితృశ్రాద్ధానికి వశిష్ఠుడు మొదలైన మహర్షులు భోక్తలుగా వచ్చారు. మాయాసేవకుడు వారికి నరమాంసం వడ్డించాడు. ఋషులకు కోపం వచ్చి రాక్షసుడివైపోమ్మని రాజును శపించారు. రాజు ప్రతిశాపం ఇవ్వబోతుండగా రాణి వారించింది. రాజు తన చేతిలో ఉన్న శాపమంత్ర జలము ఏమి చేయాలో తోచక వాటిని తన కాళ్ల మీదే పోసుకున్నాడు. అందుకే ఆయన్ను కల్మషపాదుడు అని కూడా పిలిచేవారు. మునిశాపం వల్ల అతడు రాక్షసుడై అడవిలో తిరుగుతూ ఒక బ్రాహ్మణ్ణి చంపి తిన్నాడు. బ్రాహ్మణుడి భార్య కోపించి భార్యా సంగమం చేస్తే మరణిస్తావు అని శపించింది. పన్నెండు సంవత్సరాల అనంతరం రాక్షసు రూపం పోయాక రాజదంపతులు బ్రాహ్మణ పత్ని శాపం పోగొట్టుకోవటానికై గౌతమ మహర్షిని ఆశ్రయించారు. ఆ మహర్షి గోకర్ణ క్షేత్రానికి వెళ్తే శాప విమోచనం అవుతుందని చెప్పి క్షేత్ర మహత్యం గురించి చెప్పారు. పూర్వం విధవరాలైన సౌదామిని అనే బ్రాహ్మణ స్త్రీ ఒకటి కోమ ఒక కోమటితో స్నేహంలో ఉంటూ మద్యపానము, మాంసభక్షణకు అలవాటు పడింది. మరణించి యమలోకంలో నానాయాతనలు పడి పుట్టుగుడ్డి కుష్ఠరోగి అయి చండాల స్త్రీగా జన్మించి అడుక్కు తింటూ బతికేది. ఆమె ఒక శివరాత్రి నాడు గోకర్ణ క్షేత్రానికి వెళ్లి అక్కడ అన్నం అడిగితే అందరూ ఉపవసించి ఉండటం వల్ల ఆమె చేతిలో మారేడు ఆకులు పెట్టారు. ఆకలితో ఆమె ఆ రాత్రి నిద్రించలేదు. శివునకు ప్రీతికరమైన బిల్వపత్రి ఆమె చేతిలోంచి గాలికి ఎగిరి ఒక శివలింగం పైన పడింది. రాత్రంతా అప్రయత్నంగానే ఆమె శివనామ సంకీర్తన విన్నది. ఆ కారణంగా ఆమె చనిపోయినప్పుడు శివదూతలు వచ్చి ఆమెను కైలాసానికి తీసుకుపోయారు. గోకర్ణ క్షేత్ర మహిమ అట్టిది అని చెప్పి రాజును గోకర్ణ క్షేత్రానికి పంపారు గౌతమ మహర్షి. అక్కడి మహాబలేశ్వరుని సేవించి రాజు శాపవిముక్తిని పొందాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతీ స్వామినే నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ గురుదేవ దత్తాత్రేయ స్వరూప శ్రీ సాయిబాబా, మీ అనుగ్రహం వల్ల శ్రీ గురు చరిత్ర గురువారం పారాయణ పూర్తి చేశాను. నా యందు కరుణించి మీ యందు పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శాంతి ఆనందాలు ప్రసాదించండి బాబా.
OM SAI MASTER సాయిలోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను. OM SAI MASTER సాయిలోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.
OM SAI MASTER Sailokam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.